మనిషి సంఘజీవి. సమాజంలో ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి మెలగాల్సి ఉంటుంది. అంతేకాదు, తన దైనందిన జీవితంలో పరిచయస్తులతో అనేక విషయాలను పంచుకోవాలి. కొన్నిసార్లు కొన్ని రకాల వస్తువులను కూడా వాడుతూ ఉంటాము. కొన్ని వస్తువులు ఇతరులవి తీసుకోకూడదు. అవి మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తాయి. vastu ప్రకారం ఒక వ్యక్తి ఉపయోగించే వస్తువులు అతని శక్తిపై ప్రభావాన్ని చూపిస్తాయి. వస్తువుల యజమాని మారడం వల్ల వాటి శక్తి కూడా మారుతుంది. నెగటివ్ ఎనర్జీ కూడా రావచ్చు. ఫర్నిచర్ ఎప్పుడూ కూడా ఇతరులవి తీసుకోకండి. కొంతమంది పాత ఫర్నిచర్ కొనుగోలు చేయడానికి ప్రాధాన్యత ఇస్తారు. నెగటివ్ ఎనర్జీ వాటిల్లో చాలా ఎక్కువ ఉంటుంది. పాత సామాన్ ఇంటికి తీసుకురావడం అంటే పేదరికానికి ఆహ్వానం పలికినట్టే, సంతోషకరమైన కుటుంబాన్ని ఒక రకంగా నాశనం చేసినట్టే. చెప్పులు ఎవరింటికైనా వెళ్ళినప్పుడు ఇంట్లోకి వెళ్ళడానికి అక్కడున్న వారి చెప్పులు గబుక్కున వేసేసుకుని ధరించేస్తాం. అలా చేయకండి. శరీరంలోని ప్రతికూల శక్తికి మొదటి స్థానం పాదాలు. ఇతరుల బూట్లు, చెప్పులు ఎప్పుడూ ధరించకూడదు. ప్రతికూలత మీ శరీరంలోకి ప్రవేశించి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. గొడుగు. వేరొకరి ఇంటి నుంచి గొడుగును కూడా తీసుకోకూడదు. ఇలా చేస్తే గ్రహాల స్థితి క్షీణిస్తుంది. వేరే వాళ్ళ ఇంటి నుంచి ఏదో ఒక కారణంతో గొడుగు తీసుకురావాల్సి వచ్చినా అవసరం తీరిన వెంటనే మర్చిపోకుండా ఇచ్చేయండి.